Hello friends, welcome to my channel. మేము చేసే వ్యాపారం గురించి మీకు ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో పెడుతున్నా కదండి. అలాగే మేము వేసే ఆ అట్టల బిజినెస్తో పాటు ఇలా మేము చాక్లెట్ల డబ్బాలు, అలాగే బొబ్బిలికాలు అన్నీ వేస్తాము. వీటిల్లో వచ్చేసరికి చక్రాలు, చెక్కలు అవి కూడా వేసుకోవచ్చండి. నేను ప్రస్తుతానికి చాక్లెట్లు, తిమ్మిరి బిళ్ళలు అలాంటి వాటి గురించి చెప్తున్నాను. వీటిల్లో వచ్చేసరికి మనం వీటికి కూడా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. లేకపోతే మనకి తెలిసిన వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ల ద్వారా మనం అమౌంట్ అనేది పే చేయకోకుండా మనం తీసుకొని వాళ్ళకి మనం అమ్మిన తర్వాత కూడా అమౌంట్ అనేది ఇచ్చేయచ్చు. మేమైతే అలానే చేస్తున్నాము ప్రస్తుతానికి. మేమైతే అమౌంట్ ఏమీ ఇన్వెస్ట్ చేయలేదు దీనికి. మేము ఇది స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ అవుతుందండి. మాకు స్టార్టింగ్ నుంచి అట్టలే కాబట్టి ఇవి అయితే మాకు డైలీ వచ్చేసరికి చాలా తక్కువే పోతాయి. కానీ చాలామంది వీటి మీద ఓన్లీ ఈ ఐటమ్స్ అమ్ముకునే డైలీ వచ్చేసరికి టూ థౌజండ్ అలా సంపాదించుకుంటూ ఉంటారు. ఇవి కూడా దగ్గర దగ్గర మన దగ్గర సెవెన్ థౌజండ్ అనేది ఉంటే డైలీ అనేది టూ థౌజండ్ అనేది లాభం అనేది వస్తుందండి. చూసారా, ఇక్కడ మేము ఇలా చాక్లెట్ల డబ్బాలు అన్నీ మేము డైలీ తెచ్చుకొని ఏవేవి అయితే పోతాయి మాకు ఒక ఐడియా ఉంటాయి కాబట్టి మీకు మ్యాక్సిమం ఎయ్యి ఎక్కువ పోతాయో అవే తీసుకొచ్చుకుంటాము. చూసారండి, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క అమౌంట్ అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీని మీద అయితే ఒక ట్వంటీ రూపీస్ అలా వస్తుంది. చాక్లెట్ల డబ్బాల మీద అయితే ఒక ఫిఫ్టీన్ రూపీస్ అలా వస్తుంది. అలాగే ఒక చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి అనుకోండి, వాటి మీద అయితే ఆరు రూపాయలే వస్తాయి. మనం అంటే యావరేజ్గా వచ్చేసరికి మనం ఒక ఇరవై రూపాయల లాభం అనేది లెక్కేసుకోవాలి. టోటల్గా వచ్చేసరికి మాకైతే ఇవి ఒక డైలీ వచ్చేసరికి ఒక రెండు వేల రూపాయలు అయితే అమ్ముతాము. దానికి వచ్చేసరికి ఒక మూడు వందలు అలా వస్తుంది లాభము. కానీ కొంతమంది వీటి మీదే ఓన్లీ మాలాగా మసాలా అట్లా అయ్యే కాకుండా ఇవి వీటి మీదే డైలీ రెండు వేల దాకా సంపాదించుకోవచ్చు. ఇది కూడా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ చెప్పాను కదండి. ఇలా అన్నీ మేము తెచ్చుకుంటాము. ఇవి మేము చాక్లెట్ డబ్బాలే కాకుండా చక్రాలు, చెక్కలు, పప్పుండ్లు, అలాగే హనీ ప్యాకెట్లు, రేగిపండు ప్యాకెట్లు, అలాగే ఇంకా రస్నా ప్యాకెట్లు ఇలా చాలా కూడా ఉంటాయండి. కాకపోతే మేము వచ్చేసరికి కొంచెం కొంచెం మాత్రమే తెచ్చుకుంటాము. ఇక్కడ చూసారండి, ఈ చిన్న చాక్లెట్ డబ్బాకి వచ్చేసరికి పది రూపాయల లాభం అనేది వస్తుంది. చెప్పా కదండి, ఒక్కొక్క ఐటెంకి ఒక్కొక్క లాభం ఒక్కొక్క లాభం అనేది వస్తుంది. కానీ అనేది ఇవి చాలా బాగా పోతాయి. ఎందుకంటే ఎక్కువ అందరూ చిన్నపిల్లలు తినేవి ఇవే ఐటమ్స్. పైగా స్కూల్ టైంలో ఇంకా ఎక్కువ పోతాయి. ఇప్పుడు కూడా సమ్మర్ హాలిడేస్లో కూడా చా ఇవి బాగా పో సేల్ అవుతాయి అన్నమాట. అందుకని ఇవి తక్కువ బిజినెస్, తక్కువ అమౌంట్తో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే వాళ్ళకి ఇది కూడా మంచి బిజినెస్ అండి. అలాగే ఇది వచ్చేసరికి మనము డై మన ఇళ్ళ దగ్గర ఉన్న షాపులకి ఆడవాళ్ళు కూడా వెళ్ళి వేసి రావచ్చు. ఇవి కూడా మనకి డైలీ వచ్చేసరికి ఆడవాళ్ళు ఒక రెండు వందల దాకా వీటి మీద సంపాదించుకోవచ్చు.
ఇది వచ్చేసరికి మిల్క్ ట్విస్ట్, అచ్చం డైరీ మిల్క్ లాగానే ఉండిద్దండి. దీని మీద కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై రూపాయలు అలా లాభం వస్తుంది. ఇది వచ్చేసరికి బొబ్లగం డబ్బాలు, వీటి మీద అయితే చాలా తక్కువ లాభం వస్తుందండి. చెప్పాను కదా, ఒక ఆరు రూపాయలు అలా లాభం వస్తుంది. చిన్న చిన్న డబ్బాలు కాబట్టి ఎంత తక్కువ. ఇది కూడా వచ్చేసరికి చింతపండు డబ్బా అనమాట, జెల్లీ టైప్లో. దీనికి తక్కువ లాభం వస్తుంది, టెన్ రూపీస్ అలా లాభం వస్తుంది అనమాట. చెప్పా కదండి, యావరేజ్గా ఒక ఇరవై రూపాయలు అలా వేసుకోవటమే టోటల్ మొత్తం అమ్మిన దాన్ని బట్టి. ఇలా సెంటర్ ఫ్రెష్లు, రోల్స్, అలాగే ఇదిగోండి సోర్ లవర్స్ చాక్లెట్లు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ అలా అమ్ముతూ ఉంటాము. ఇవి వచ్చేసరికి డైలీ పోతాయా అంటే పోతాయి, ఖచ్చితంగా పోతాయి. మనకనేది అట్టలతో పాటు ఇవనేవి వేసుకుంటే మసాలా అట్టలతో పాటు మనకు ఇంకో రూపాయి లాభం అనేది కనిపిస్తుంది. ఒక్కొక్కసారి మసాలా అట్టలు కూడా తక్కువ పోయినాయి అనుకోండి, వాటి ద్వారా ఇవి కవర్ చేసుకొని మనకి అమౌంట్ అనేది కనబడుతుంది అనమాట. అందుకని మేము మసాలా అట్టలతో పాటు ఈ చాక్లెట్లు ఇవి కూడా వేస్తాము. అలాగే మేము ఇంకా అంటే పసుపు దండలు, కుంకుమ దండలు, ఇంకా గరం మసాలా దండలు, ఇలా చాలా ఐటమ్స్ కూడా వేస్తాము. నేను అవి కూడా మీకు చూపిస్తాను. ఒక్కొక్క ఐటమ్ని కూడా వస్తున్నా కదండి. మసాలా అట్టల్లో నేను ఇంకా మీకు కొంచెమే చూపించాను. మిగతాయి అంటే నేను మొత్తం ఒకే అయ్యే పెట్టడం ఎందుకులే అని చెప్పి మధ్యలో ఈ చాక్లెట్ల డబ్బాలు చూపిస్తున్నాను. చూసారండి, ఇలా మేము ప్రతి ఐటము షాప్ నుంచి తెచ్చుకుంటాము. ఇది కూడా మాకు తెలిసిన వాళ్ళ ద్వారానే తెచ్చుకుంటాము. మేమైతే స్టార్టింగ్ అయితే ఏం అమౌంట్ పే చేయలేదండి. మేము ఇవాళ తెచ్చుకొని రేపు అమ్మిన డబ్బాల వరకు రేపు మేము అమౌంట్ అనేది ఇచ్చేస్తాము. మాకు వచ్చిన లాభం మేము తీసేసుకొని, వాళ్ళు తెలిసిన వాళ్ళు కాబట్టి అలా ఇస్తారు. మనకి తెలియదు అనుకుంటే మాత్రం మన చేతిలో ఒక సెవెన్ థౌజండ్ అలా ఉంటే మాత్రం మనం పెట్టుకో స్టార్ట్ చేసుకుంటే డైలీ వచ్చేసరికి టూ థౌజండ్, మంత్ వచ్చేసరికి ఒక థర్టీ థౌజండ్ దాకా సంపాదించుకోవచ్చు. చాలా ఈజీ. మనం అంటే ఎక్కువ శ్రమ పడకుండా ఇవి ఇవి తెచ్చేసుకొని మనం షాపులకి వేసేసుకోవచ్చు. దీనివల్ల కూడా మనకు అనేది అమౌంట్ అనేది కనపడుతుంది, మనం కష్టపడాల్సిన అవసరం లేకుండా. అదే నేను చూపించే రోజు అట్లా అంటే కొంచెమన్నా దానికి శ్రమ పడాలి, వీటికైతే అంత శ్రమ ఏం పడక్కల్లా, డైరెక్ట్ తెచ్చేసేసుకొని మనం షాపులకి వేసేసుకోవచ్చు. మనం దీని ద్వారా ఏంటంటే పొద్దున మార్నింగ్ పూట వెళ్ళొచ్చు, అలాగే ఈవినింగ్ పూట కూడా వెళ్ళొచ్చు. దాని ద్వారా మనకు ఇంకో రూపాయి ఎక్స్ట్రా అనేది కనబడుతుంది. చూసారండి, ఇలా ప్రతిదీ మేము తెచ్చుకొని చేసి అమ్ముతూ ఉంటాము. ఇలాంటి ఇలాంటి ఇంకా మేము కొన్ని కొన్ని ఐటమ్స్ మీకు తెచ్చినప్పుడల్లా మీకు చూపిస్తాము. ఒకవేళ ఇలాంటి వీడియోస్ కనుక మీకు ఇంకా రావాలంటే మన ఛానల్ని ఎవరైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొంతమందికి ఈ తక్కువ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ స్టార్ట్ చేయాలనే వాళ్ళకి ఉపయోగపడేలాగా ఈ ఈ ఛానల్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని. చూసారు కదండి, ఇవి మొత్తం ఇవి వచ్చేసరికి అమౌంట్, దీని టోటల్ అమౌంట్ వచ్చేసరికి ఒక త్రీ థౌజండ్ రూపీస్ అండి. చూసారా ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో. వాటి మీద ఎట్లా వేసుకున్నా ఆ త్రీ థౌజండ్ రూపీస్కి దగ్గర దగ్గర ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. వన్ డేలో అమ్మొచ్చు, లేకపోతే టూ డేస్లో అమ్మొచ్చు, కానీ మనం అనేది కష్టపడుకోకుండా వస్తాయి అనమాట ఆ ఫోర్ హండ్రెడ్. చూసారండి ఐటమ్స్ మొత్తం అదే మేము తెచ్చిన త్రీ థౌజండ్ రూపీస్ అమౌంట్ మొత్తం.
అదిగో బొబ్లిగాలు, చాక్లెట్స్ మొత్తం ప్రతి ప్రతిదీ అదేనండి. ప్రతి ఐటమ్స్ ఇవి చూసారుగా. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోకండి.